హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు మీ ముందుకి మంచిగా నూట ముప్పై మూడు గజాలలో జీ ప్లస్ వన్ మంచిగా ఇండిపెండెంట్ హౌస్ అయితే మేము ముందుకు తీసుకొచ్చేసాను. ఈ హౌస్ డైమెన్షన్స్ వచ్చేసరికి థర్టీ ఇంటూ ఫార్టీ డైమెన్షన్స్ తోటి వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్ లో కింద సింగిల్ బెడ్రూమ్, పైన డబుల్ బెడ్రూమ్ అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేశారు విత్ పార్కింగ్ తోటి. మనకి చూస్తున్నారుగా ఈ హౌస్ మంచిగా ఎలివేషన్ తోటి నీట్ గా డిజైన్ చేసి మంచి క్వాలిటీ తోటి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్ ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి ఎలాంటి ఎవరు సర్వీస్ ఛార్జెస్ అనేవి తీసుకోబడవు. డైరెక్ట్ ఈ హౌస్ ఓనర్ నెంబర్ అయితే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఈ హౌస్ పూర్తిగా వివరాలన్నీ చూసిన తర్వాత మీరు కనుక ఈ హౌస్ విజిట్ కావాలంటే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి, లేదా వాట్సాప్ లో మెసేజ్ చేసినా మీకైతే direct house location and details అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటి అయితే కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ ఎక్కడ ఉంది, ఏంటి ఏ అనే వివరాలన్నీ తెలుసుకుందాం. ముందైతే హౌస్ అయితే చూసేద్దాం పదండి.
Audio Jungle.
చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి మంచిగా కార్ పార్కింగ్. ఒక కార్ అండ్ రెండు బైక్లు అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. మంచిగా ఇది వచ్చేసరికి మంచి గ్రానైట్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి చూస్తున్నారు కాండి, మనకి పార్కింగ్ దగ్గర కూడా పైన ఎలివేషన్ లో మనకి చూస్తున్నారుగా మంచిగా ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. మంచి క్వాలిటీ మన టైల్స్ అయితే యూజ్ చేశారండి. సైడ్ వాల్స్ కి వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి మంచిగా మెయిన్ డోర్ వచ్చేసరికి చూస్తున్నారుగా మంచి ఇండియన్ టేక్ తోటి మంచి క్వాలిటీ, మంచి సైజ్ ఉన్నటువంటి మంచి క్వాలిటీ ఇండియన్ టేక్ డోర్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ మనకి సైడ్ కి వచ్చేసరికి మూడు ఫీట్ల గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఈజీగా ఒక మనిషి అయితే అటు ఇటు తిరిగి రావడానికి. చూస్తున్నారుగా అండి, మనం ఇప్పుడు హౌస్ ఫస్ట్ కింద ఫ్లోర్ లో ఉన్నటువంటి వన్ బిహెచ్కే లో ఉన్నటువంటి హాల్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు అండి, మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి మంచిగా మంచి క్వాలిటీ గ్రానైట్ తోటి యూజ్ చేసి అయితే మనకి హౌస్ అయితే చేశారు. చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి వాస్తు ప్రకారం ఈస్ట్ ఫేస్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి ఇక్కడికి వచ్చేసరికి టీవీ పాయింట్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. ఇక్కడ ఈజీగా రెండు సోఫా సెట్లు అయితే ఈజీగా వేసుకోవచ్చు విత్ టీ పాయ్ తోటి మనకి. ఇక ఇక్కడికి వచ్చినట్లయితే ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్ అండి. చూస్తున్నారుగా ఇక్కడ సెల్ఫ్ తోటి డైనింగ్ సెక్షన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి హ్యాండ్ వాష్ కి హ్యాండ్ బేసిన్ ప్రొవిజన్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మనం కిచెన్ లోకి అయితే ఎంటర్ అవుతున్నామండి. ఈ కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు స్ట్రైట్ గా వచ్చేసి మనకి పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి కిచెన్ అయితే మంచి గ్రానైట్ ప్లాట్ఫామ్ తో అయితే డిజైన్ చేశారు. మంచిగా విత్ సెల్ఫ్ తోటి క్లియర్ గా అంటే చాలా అంటే చాలా మంచిగా వెంటిలేషన్ ఉపయోగపడేలాగా మనకి ఫాల్ మనకి ఫాల్ సీలింగ్ చేసి మనకి ఎల్ఈడి లైట్స్ తోటి అయితే మనకి కిచెన్ లో కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం కింద ఉన్నటువంటి వన్ బిహెచ్కే అయితే చూసేద్దాం రండి. చూస్తున్నారు కండి, మనం కింద ఉన్నటువంటి వన్ బిహెచ్కే బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో వచ్చేసరికి మనకి మనకి కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కండి, మనం కింద ఉన్నటువంటి బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఈజీగా ఒక కింగ్ సైజ్ బెడ్ అయితే వేసుకోవచ్చు. ఇది house dimensions thirty into forty dimensions తోటి ఉండడం వల్ల మంచిగా రూమ్ సైజులు కూడా మంచిగా కుదిరాయి. ఇది కూడా మనకి పైన ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కండి, మంచిగా ఫాల్ సీలింగ్ కూడా మంచి విత్ ఎల్ఈడి లైట్స్ తోటి. ఇదిగోండి చూడండి, మంచి ప్లెజెంటెడ్ గ్రే మనకి లైట్ కలర్స్ తోటి వాల్ పెయింట్స్ అయితే డిజైన్ చేసి మంచిగా కూల్ ప్రెజెంట్ తోటి మనకి పెయింటింగ్ అయితే చేశారు. ఇక కింద ఉన్నటువంటి parking plus one B H K house అయితే చూసేశారు కదా. మనం పైన ఉన్నటువంటి మనకు టూ బిహెచ్కే హౌస్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి మనకి పైకి వెళ్ళేటువంటి స్టైర్స్ మనకి వచ్చేసి చూస్తున్నారుగా మంచిగా స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. విత్ గ్రానైట్స్ తోటి అయితే స్టెప్స్ అయితే చేశారు. ఇక ఈ స్టెప్స్ కి లెఫ్ట్ సైడ్ లో ఇక్కడ వాష్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. విత్ కామన్ బాత్రూమ్ కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. మనం పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న బాల్కనీ దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారుగా మనకు బాల్కనీలో కూడా మంచిగా విత్ ఫాల్ సీలింగ్ తోటి ఎల్ఈడి లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. నైట్ విజన్ కూడా మంచిగా లుక్ అయితే రావడం కోసం మంచిగా లైట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి మంచిగా ఇదిగోండి చూస్తున్నారుగా మంచి గ్లాస్ ఫిట్టింగ్ తోటి స్టీల్ స్టీల్ రైలింగ్ తోటి అయితే చేశారు. చూసారుగా అండి, ఇది వచ్చేసరికి మెయిన్ డోరు. మెయిన్ డోర్ కూడా చూడండి మంచిగా డిజైన్ చేసి మంచిగా మంచి కమ్మె సైజ్ తోటి మనకి ఇండియన్ టేక్ తోటి యూజ్ చేసి అయితే మెయిన్ ఎంట్రన్స్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక మనం లోపలికి ఎంటర్ అయినట్లయితే మనం హాల్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. చూడండి మొత్తం మనకి ఎంత పెద్ద హాల్ ఉందో. ఇక్కడ మనకి రెండు నుంచి మూడు సోఫాలు కూడా వేసుకునే అంత స్పేషియస్ గా అయితే హాల్ అయితే ప్రొవైడ్ చేశారు. చాలా అంటే చాలా బాగా వెల్ ప్లానింగ్ డిజైన్ తోటి అయితే మనకి ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. ప్లెజెంటెడ్ చాలా అంటే చాలా కూల్ ప్లెజెంటెడ్ కలర్స్ అయితే యూజ్ చేశారు హౌస్ కి, చాలా ప్రీమియం లుక్ తోటి. ఇక ఇక్కడ చూస్తున్నారండి, ఇది ఒక వచ్చేసి పైన ఉన్నటువంటి ఈస్ట్ డోరు. మనకి ఇక్కడ కూడా ఈస్ట్ డోర్ నుంచి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి మనకి టీవీ సెక్షన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా మంచిగా ఇక్కడ ఇక్కడ సిట్టింగ్ స్పాట్ పెట్టుకొని టీపాయ్ తోటి మంచిగా టీవీ అయితే విజిట్ చేసేటాగా మనకి డిజైన్ చేశారు. ఇక మనమైతే పైన ఉన్నటువంటి టూ బిహెచ్కే లో ఉన్నటువంటి కిచెన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఇది వచ్చేసరికి మనకి పూజ రూమ్ అండి. మనకి ఇక్కడ పూజ రూమ్ ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి గ్రానైట్ తోటి మంచిగా కిచెన్ ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా విత్ సెల్ఫ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక టూ టూ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం పదండి. చూస్తున్నారు అండి, ఇక్కడైతే మనం డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకొని మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ప్రొవిజన్ కూడా మంచిగా హ్యాండ్ వాష్ చేసుకున్న బేసిన్ అయితే ఇక్కడ ప్రొవైడ్ చేసి ఇస్తారు. మనకి ప్రొవిజన్ అయితే ఇక్కడ ఉంది. ఇక మనం బెడ్రూమ్స్ కనుక చూసుకున్నట్లయితే పైన టూ బెడ్రూమ్స్ అయితే అవైలబుల్ లో ఉన్నాయండి. ఈ హౌస్ డైమెన్షన్స్ మంచిగా ఉండడం వల్ల రూమ్ సైజులు కూడా మంచిగా ఉన్నాయి. చూస్తున్నారు కాబట్టి మనం ఎంటర్ అయ్యేటప్పటికి మనకి ఇక్కడ స్ట్రైట్ గా మనకైతే మనకు కామన్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. చూడండి వీళ్ళు చేసిన పెయింట్ ఎలా ఉందంటే చాలా కామన్ కూల్ గా బ్యూటిఫుల్ గా ప్రెజెంటెడ్ గా అయితే ఉంది. మనకి చూస్తున్నారుగా పైన ఫాల్ సీలింగ్ మంచిగా ఎల్ఈడి లైట్స్ తోటి మంచి క్వాలిటీ తోటి డిజైన్ చేసి మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ అయితే చూసేద్దాం రండి. ఇప్పుడైతే మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. చూస్తున్నారు కండి, ఇక్కడ వచ్చేసి మంచిగా ఫాల్ సీలింగ్ చూడండి, ఇక్కడ మంచి డిజైన్ చేసి మంచి మనకి మంచి బాగుండేలాగా చాలా అందంగా అయితే డిజైన్ చేశారు. విత్ ఎల్ఈడి లైట్స్ తోటి, విత్ వాల్ పెయింట్స్ తోటి. మనకి ఈ రూమ్ కి వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. చూసేశారు కాండి, ఈ house G plus one, ground floor వచ్చేసి వన్ బిహెచ్కే ప్లస్ పార్కింగ్, పైన వచ్చేసరికి టూ బిహెచ్కే. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది ఏంటి అనే వివరాలన్నీ క్లియర్ గా తెలుసుకుందాం పదండి. ఈ హౌస్ కి వచ్చేసరికి మనకి water connection, drainage connection, all facilities with house ముందు అయితే సీసీ రోడ్ కూడా అవైలబుల్ ఉంది. వెల్ డెవలప్డ్ కాలనీలో మనకి హౌస్ అయితే ఉంది. మనకి సాగర్ హైవేకి కేవలం వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలోనే మంచి రెసిడెన్షియల్ ఏరియాలో మంచి కాలనీలో మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇక్కడ వచ్చేసరికి ఈ హౌస్ నుంచి మనకి BN రెడ్డి సిగ్నల్ వచ్చేసరికి కేవలం మనకి ఫోర్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ దూరంలోనే మనం BN రెడ్డి చౌరస్తాకి అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకి బడంగ్పేట్ మున్సిపాలిటీలో మనకి ఉన్నటువంటి గుర్రంగూడలో మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కి వచ్చేసి కేవలం ఎయిట్ కిలోమీటర్స్ దూరంలోనే అవైలబుల్ లో ఉంది. ఇక మీరు గనక ఈ హౌస్ విజిట్ చేయాలంటే వీడియోలో కనిపిస్తున్న ఓనర్ అయితే కాంటాక్ట్ అయిపోండి. ఇక ఈ హౌస్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. మనకి ఈ హౌస్ యొక్క ధర విషయానికి వచ్చేసరికి మనకి ఓనర్ ప్రైస్ వచ్చేసరికి కోటి పది లక్షలుగా చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి. మీరు కనుక హౌస్ విజిట్ చేసిన తర్వాత నచ్చితే డైరెక్ట్ ఓనర్ తో కూర్చొని ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఈ హౌస్ కి up to hundred percent bank loan facility కూడా అవైలబుల్ ఉంది. క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ అంటే ఎటువంటి ఇష్యూస్ లేవు. మీకు within fifteen to twenty days లో కూడా బ్యాంక్ అప్రూవల్ కూడా త్వరగా అయితే వచ్చేస్తుంది. చూసారుగా ఈ హౌస్ కి విత్ ఎల్ఆర్ఎస్ కన్స్ట్రక్షన్ కూడా చేశారు. విత్ బోర్ కూడా అవైలబుల్ లో ఉంది. ఇక చూసారుగా అండి, ఇలాంటి మంచి మంచి ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు రెగ్యులర్ గా తీసుకొస్తూనే ఉంటాను. మీరు నాకు సపోర్ట్ చేయాల్సిందిగా ఈ వీడియోకి లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే షేర్ చేసుకోండి. ఇక ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా మీ ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా చూస్తున్నట్లయితే ఈ వీడియోని అయితే షేర్ చేసి ఇక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.